హలో గైస్, ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఇది మనం చూస్తున్న రోడ్డు వలిగొండ నుండి తొర్రూరు భద్రాచలం పోయే నేషనల్ రోడ్ అండి. ఇదే రోడ్డుకు ఈ రోజు అయితే ఒక మంచి సైడ్ వచ్చిందండి. మొత్తం పద్నాలుగు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. మనం ఒక సైడ్ అంటే పత్తి మిల్లు కానీ, రైస్ మిల్లు కానీ, ఏదైనా కంపెనీ కానీ ల్యాండ్ కోసం మీరు చూస్తున్నట్టయితే ఇది మీకోసమేనండి ఫ్రెండ్స్. ఇది మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలం, పెద్దవంగర మండల కేంద్రానికి దగ్గరలో ఈ సైడ్ ఉంటుందండి. మొత్తం పద్నాలుగు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనం ప్రజెంట్ అయితే నాలుగు మూడు స్క్వేర్లో డబ్బా ఆకారంలో ఉంటుంది. ఒక మంచి సైడ్ కావాలి, ఇది హైవే రోడ్కే ఉండాలి, ఏదైనా మిల్లు కోసం మీరు చూస్తున్నారైతే మీకోసమేనండి. ఇది మొత్తం నేల మాత్రం ఎక్సలెంట్, ఎర్ర నేల, చుట్టూ కనీళ్ళు నాటే ఉంటాయండి. ఎటువంటి గొడవలు లేవు, అంటే పక్క వారితో కానీ అన్నదమ్ములతోటి కానీ ఎటువంటి గొడవలు లేకుండా ల్యాండ్ అమ్మడానికి ఉన్నదండి ఫ్రెండ్స్. ఇది దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని డబ్బులు ఇస్తున్నాయండి. ఎటువంటి గొడవలు లేవండి. ఇది త్వరలో మనకు ఇది నేషనల్ రోడ్ అవుతుంది కాబట్టి ఇక్కడ రేటు కూడా మంచిగానే ఉంటుందండి. ఇది రైతు చెప్తున్న ధర ఎకరం యాభై లక్షలు చెప్తున్నారండి. కూర్చుంటే ఇంకా ఒకటి తగ్గే అవకాశం ఉంటుంది. Okay friends, thank you.